వై ఎస్ ఆర్ కాంగ్రెస్ పార్టీకి గూడూరు అడ్డా అని గూడూరు అసెంబ్లీ వైసీపీ అభ్యర్థి మేరిగ మురళీధర్ అన్నారు. కోట మండలం కేశవరం పంచాయతీలోని రాఘవాపురంలో గురువారం వైసీపీ నాయకులు శ్రీరామ్ గురుస్వామి, ఉలవకాయల ప్రసాద్లను మేరిగ మురళి కలిసి తన గెలుపు కోసం కృషి చేయాలని కోరారు.
ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ గూడూరు నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి గత ఎన్నికల్లో నలభై ఎనిమిది వేల మెజారిటీ వచ్చిందన్నారు. దానికి కారణం ys jagan mohan reddy అంటే అందరికీ అభిమానం అన్నారు. ఈ కార్యక్రమంలో వైకాపా నాయకులు దేవారెడ్డి, నాగూర్ రెడ్డి, పలగాటి సంపత్ రెడ్డి, ఉప్పల ప్రసాద్ గౌడ్, పాదర్తి రాధాకృష్ణారెడ్డి, దువ్వూరు సాయికృష్ణారెడ్డి, విగ్రహాల రఘురామయ్య, చిల్లుకూరు సాయిరెడ్డి, సుధాకర్ శెట్టి తదితరులు పాల్గొన్నారు.
గూడూరు నియోజకవర్గంలో వై ఎస్ ఆర్ కాంగ్రెస్ పార్టీ మొదటి నుంచి కూడా ఒక రకంగా చెప్పాలంటే మా పార్టీకి, వైఎస్ఆర్ పార్టీకి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఇది అడ్డా గూడూరు కాన్స్టిట్యున్సీ. లాస్ట్ ఎలక్షన్స్లో నలభై ఎనిమిది వేల మెజారిటీ వచ్చింది. దానికి కారణం జగన్మోహన్ రెడ్డి అంటే అందరికీ అభిమానం, ఆయన నాయకత్వాన్ని పరిపూర్ణంగా కోరుకుంటున్నారు. కాబట్టి ఇక్కడ మంచి వాతావరణం ఉంటుందని నేను ఆశిస్తున్నాను.
నియోజకవర్గానికి ఏ మంచి పనులు చేయాలి?
ముందు ముందు తాగునీటి సమస్య మనిషికి అవసరం ఏంటంటే ఆక్సిజన్ ఫస్ట్, అది పరిపూర్ణంగా దొరుకుతుంది. భవిష్యత్తులో ఎట్లా ఉంటుందో మేము అనుకోలేదు, నీళ్లు ఎక్కడ పడినా తాగేవాళ్ళం. కాబట్టి ఆక్సిజన్ కోసం కూడా గ్రీన్ ఇది ఏర్పాటు చేయడం కోసం ప్రత్యేకమైన ప్రణాళిక సిద్ధం చేసుకుంటాం భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొని. తర్వాత వాటి నీళ్లు నీళ్లు అనేటివి ఎక్కడెక్కడ కొంచెం ఇబ్బంది ఉంది, కొన్ని దగ్గర పుష్కలంగా జరుగుతుంది. కాబట్టి తాగునీరు సాగునీరు లింక్ అన్నమాట. సాగునీరు ఎప్పుడు పుష్కలంగా ఉంటుందో తాగునీరు సమస్య ఉండదు. కాబట్టి మనకు ఎక్కడెక్కడ సాగునీరుకి అవకాశాలు దాన్ని ముందు ప్రణాళికగా సిద్ధం చేసుకొని, ఉదాహరణకు చిట్టమూరు, వాకాడు, కోట, కొంచెం కోట పార్షియల్గా కోట, వీటికి తెలుగుగంగ నీళ్లు వస్తున్నప్పుడు ఎక్కడెక్కడ చెక్ డ్యాములు కట్టుకోవాలి, ఎక్కడ స్టోరేజ్ చేసుకోవాలి, వర్షపాతం వర్షం వచ్చినప్పుడు ఈ స్టోరేజ్ ఎక్కడెక్కడ పెట్టుకుంటే ఒక రెండు మూడు నెలలు మనకు ఇబ్బంది లేకుండా పర్మనెంట్గా ప్రతిసారి వచ్చినప్పుడు ఒక రెండు మూడు నెలలు ఇబ్బంది జరుగుతూ ఉంది, ఒక వన్ మంత్ వాటర్ ఇబ్బంది జరుగుతూ ఉంది. అలా కాకుండా దానికి ఎట్ట చేస్తే మనకు పరిపూర్ణంగా ఉంటాయి, ఇవన్నీ నిష్ణాతులైనటువంటి మేధావులను తీసుకొచ్చి వాళ్ళని కూర్చొని పెట్టి అవి పర్ఫెక్ట్గా మనం ముందుకెళ్తామని మీ ద్వారా తెలియజేసుకుంటున్నాను.
రహదారుల సౌకర్యం ఇంకా జాగ్రత్త చాలా కాలంగా.
దానికి మా ఎంపీ గారు క్లారిటీ ఇచ్చారు. ఎంపీ గారు చాలా చిత్తశుద్ధితో మరి అవన్నీ కూడా ఇబ్బంది లేకుండా రోడ్స్ వేసుకునేదానికి పర్మిషన్ తీసుకురావడం జరిగింది. ఈ లోపల కోడ్ వచ్చింది. ఈ కోడ్ తర్వాత దానికి కూడా ఎక్కడెక్కడ ఇబ్బంది లేకుండా ప్రతి గ్రామానికి కూడా రోడ్లు వేయడం ఏర్పాటు చేయడం జరుగుతుంది.
సార్, అల్లంపాడు బాలిపాలెం సీఎం గారు వచ్చారు. తుఫాన్ కారణంగా రోడ్లకి ఈ రోజుకి కూడా అల్లంపాడు, పుచ్చలపల్లి, గంగనపాలెం కనీసం గ్రావెల్.
జరుగుతాయి కొంత, అంటే అడ్మినిస్ట్రేషన్ అదే అదే అడ్మినిస్ట్రేషన్ ప్రాబ్లమ్స్ కొంత ఉంటాయి, కొద్ది టైం పడుతుంది. అవన్నీ ఎగ్జిక్యూట్ చేయడానికి ఈ లోపల కోడ్ వచ్చేసింది. కోడ్ వచ్చిన తర్వాత ఏది కూడా ప్రభావితం చేయకూడదు కాబట్టి ఆగిపోయినాయి. తర్వాత ఇది అయిపోయింది.